ఈ చాట్ జీపీటీ అనే ఒక యాప్ ఉందబ్బా, ఎంత వినయ విధేయతలు కలిగి ఉంటుందో చూస్తే చూడముచ్చటేస్తుంది. పొరపాటుగా మనం ఏదన్నా అడిగేసినా కూడా క్షమించండి, మీరు అడిగింది కూడా పొరపాటుగా ఉంది, కొంచెం స్పష్టంగా ఇవ్వండి అని అడుగుతుంది. అలా నేను పార్టీల సిద్ధాంతాలు ఎట్లా ఉన్నాయని అడిగినా, అబ్బా ప్రతి పార్టీ మేనిఫెస్టో నిజంగా భారతదేశాన్ని స్వర్గభూమి చేసేంత గొప్ప సిద్ధాంతాలు ఉండేటట్టుగా అది చూపిస్తూ ఉంది. మరి ఆచరణ కూడా ఒక చాట్ జీపీటీ లాంటి యాప్ పెట్టుకుంటే బాగుండేమో. ఎందుకంటే ఆచరణ అని కొడతానే చాట్ జీపీటీ చెప్పేస్తుంది, ఇది ఆచరించినారు, అది ఆచరించినారు, అది చేసినారు, ఇది చేసినారని. దానికి ఎటువంటి మొహమాటాలు ఏమి లేదు. తనకు తోచింది తను చెప్పింది చెప్తుంది, ఏదైనా పొరపాటు ఉంటా ఒప్పుకుంటుంది. కానీ ఆ చాట్ జీపీటీకి ఉన్నటువంటి వినయ సంపద కూడా లేనటువంటి ఈ రాజకీయాల గురించి ఏమి చెప్పాలా, ఏమనాలా? అదే చాట్ జీపీటీనే అడిగి తెలుసుకుందాం.